పెనుగుడ నియోజకవర్గం టికెట్ ఇవ్వనందుకు నాకు చాలా బాధగా ఉంది పార్టీ అధినేత చంద్రబాబు నాయుడును కలిసి వచ్చిన తర్వాత తుది నిర్ణయం తీసుకుందామని శ్రీ సత్యసాయి జిల్లా పార్టీ పెనుగొండ నియోజకవర్గం తెలుగుదేశం టీడీపీ నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించారు మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథికి ఎమ్మెల్యే టికెట్ ను తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఇవ్వనందుకు పెనుగొండ నియోజకవర్గం ఐదు మండలాల నుండి నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ సందర్భంగా బీకే పార్థసారథి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు పార్థసారథి ప్రసంగం ఆయన మాటల్లో జిల్లాలోనే పెనుగొన నియోజకవర్గం నుండి అభిమానంతో వచ్చిన నాయకులకు కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు మీ అభిమానం కలకాలం ఇలాగే ఉండాలని కోరుతున్నాను నిన్న తెలుగుదేశం పార్టీ అధిష్టానం విడుదల చేసిన తెలుగుదేశం పార్టీ పెనుగొన నియోజకవర్గం టికెట్ ఇవ్వనందుకు నాకు చాలా బాధగా ఉంది మీ బాధను ఆవేదనను అర్థం చేసుకుంటాను తెలుగుదేశం పార్టీ అధినేత పిలుపు మేరకు రేపు అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి మీ ఆవేదన మనకు టికెట్ ఎందుకు నిరాకరించారు అనే అంశంపై ఆయనకు విన్నవిస్తానని పేర్కొన్నారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి సేవలు చేసిన వ్యక్తికి విలువ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు కనీసం టీడీపీ జిల్లా అధ్యక్షులుగా ఉన్న బీకే పార్థసారథిని సంప్రదించకుండా టికెట్ నిరాకరించడం దారుణమన్నారు ఈ కార్యక్రమానికి వచ్చిన వారు ముక్త కంఠంతో తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని వెనుక తీసుకోవాలని డిమాండ్ చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు బుజ్జగించే ప్రయత్నంలో పార్లమెంట్ సభ్యులుగా లేక ఎమ్మెల్సీగా ఉండాలని చెప్పినా దాన్ని తిరస్కరించాలని కరాఖండిగా కోరారు పెనుగొండ నియోజకవర్గం టికెట్ బీకే పార్థసారథి గారికే ఇవ్వాలని కోరారు లేకుంటే పెనుగొండ నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా పోటీ చేయాలని పెనుగొండ నియోజకవర్గ క్యాడర్ మొత్తం బీకే పార్థసారథి గారి వెంట నడుస్తామని తెలిపారు ఎరడు గట్ట తీవ్రవాదులుగా పని చేశాను ఇప్పటి దాదాపుగా పదిహేను సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో పనిచేస్తా ఉన్నాను కార్యకర్తగా నాయకుడుగా పనిచేశాను నేను కూడా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గా పదహారు సంవత్సరాలు పనిచేశాను కానీ మనం అందరూ అనుకున్నది ఏమంటే మనం భావించింది ఏమంటే మన నాయకులు మన కార్యకర్తలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో దుర్మార్గమైన చాలా ఇబ్బంది కొన్నాం చాలా ఎదుర్కొన్నాం అయితే ఏదొచ్చినా కూడా కార్యకర్తలకు అండగా ఉంటూ కార్యకర్తలకు ధైర్యాన్ని ప్రోత్సాహాన్ని ఇచ్చి ప్రతిదానికి అండగా ఉంటా నాకు అండగా ఉందంటే మీరు కూడా చాలా శంకర్య మంత్రిగా ఉండినా కూడా తిప్పు కొట్టాము ఆయన భయపడకుండా తగ్గకుండా పని చేస్తాం అదే విధంగా అదేవిధంగా ఎన్ని ప్రోగ్రాంలు ఇచ్చిన మహిళా శక్తి గాని బాధుడే వాదుడే గాని ఇదే కర్మ కాని యువకలం గానీ అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీ గాని ఏ ప్రోగ్రాములు ఇచ్చినా రాష్ట్రంలోనే మనం కూడా మన జిల్లా జిల్లాలకు పనిచేశాము ఎక్కడ తప్పు పని చేయలేదు నాయకుడు ఏం చెప్తే అదే నడుచుకోవడం చేయలేదు మీరు కూడా సహకరించారు నేను కూడా ఈ ఈ స్థాయికి వచ్చారంటే మీరంతా మీ బలమే నా ఈ రోజు నియోజకవర్గంలో ఈ రోజు నేను పెరిగా అదే విధంగా ఒక స్థాయి ఒక జిల్లా గా రెండు సార్లు ఎమ్మెల్యేగా పదహారు సంవత్సరాలు కష్టకాలంలో కూడా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గా తీసుకొని నాయకుడు ఏం చెప్తే అదే మన నాయకుడు ఒక్కడే ఒకే జెండా ఒకే జెండా అనే తీరుతోనే పనిచేసాం తప్ప అది ఏమో కానీ మనకు తెలియదు మొన్న ప్రకటించినటువంటి జలో మనమల్ని పార్థసారితేనే పెనుగొండలో అభ్యర్థిగా కాదు అని మార్చడం జరిగింది అది ఏ కారణాల వల్ల మార్చారో అది నాకు కూడా తెలియదు కానీ ఆయన బయట పేపర్లు కానీ బయట వచ్చింది కానీ చూస్తే ఏదో పార్లమెంట్ అభ్యర్థులుగా అదే కాలు శ్రీనివాసు పాదశాలను పెడతామని చెప్పి అదే అని కూడా నా మన రవిచంద్ర గారు ఆ జోన్ ఫైవ్ సంబంధించి ఆయన కూడా రావడం జరిగింది ఆయన కూడా మాకు చెప్పి మీరిద్దరు పార్లమెంట్ చెప్తే మేము పార్లమెంట్ వెళ్ళాము తర్వాత వాళ్ళు ఏం చెప్పారు తెలియదు సార్కి ఏం చెప్పారు తెలియదు తర్వాత ఏం జరిగిందో తెలియదు అయితే ప్రకటించడం జరిగింది తర్వాత ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అయితే నాకు కూడా బాధ ఉంది నేను కూడా ముప్పై ఏడు సంవత్సరాలు బహుశాను నాకు కూడా సారి ఇది చివరి సారి నాకు కూడా అవకాశం ఏంటని చెప్పాను ఈ ప్రాంతంలో కియా వస్తే ఆ కియా పరిశ్రమ వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు రావు ఎలాంటి ఇంట్రప్షన్ ఉండకూడదు అదే విధంగా ల్యాండ్ ల్యాండ్ పూల్ కానీ అది ల్యాండ్ ఆర్డర్ అది కాపాడబట్టే భోజన మిని వేసుకొని ఎక్కడ ఒక నయా పైసా కరప్షన్ లాగా అప్పుడు వచ్చి చంద్రమౌర రాడ తీసుకొస్తే ఎక్కడ ఇది లేకుండా కార్యనిచాం ఈ ఫ్యాక్టరీ కూడా వచ్చింది అన్ని రకాల అభివృద్ధి చేయుకున్నాం ఈ నియగానే కానీ ఈసారి నాకు ఆ జాబితా తప్పించింది మీకు మీకు ఏంటో నేను కష్టా నా ఫ్యాక్టరీ పరిగ పరిగయేషునలు నేను కూడా పరిగయేషనటువంటి కార్యకర్తలకి భవిష్యత్తులో ఏదో ఒకటి చేసి వాళ్ళని ఆదుకోవాలి ఎక్కువగా వాళ్ళ జీవితంలో మరకుండా అండగా నిలబడినటువంటి నాయకుల కార్యకర్తలు ఆవాలనేటువంటి ఉద్దేశంతో అడగడం జరిగింది కానీ అది ఏం కాదు నాకు కూడా ఇది పత్రికలో రాయడం దేవుదిలో కూడా అది చూసాం ఇవన్నీ బాధగా ఉన్నారు కానీ ఇవన్నీ జరిగిన తర్వాత నిన్న మన అబ్జర్వర్ అయినటువంటి ఏను వచ్చాడు నాని వచ్చాడు రాత్రి ఫోన్ చేసిన మన మీటింగ్ మనం మీకున్నప్పుడు సార్ ఫోన్ చేశారు అని చెప్పారు తర్వాత రాత్రి వాళ్ళే వచ్చి మాట్లాడిచ్చారు సార్ రేపు పద్దెనిమిది కలగమని చెప్పారు అని చెప్పారు రేపు విజయవాడకి వెళ్తున్నారు సార్తో కూడా మాట్లాడతా మీ ఆవేదన వాళ్ళు కూడా తెలియజేస్తా నా వేదన కూడా ఆయన దృష్టికి తీసుకొస్తా నేను కూడా అన్ని కష్ట నష్టాలు భరించా నాకు కూడా ఇక్కడ కూడా ఈ వారి శంకర తర్వాత ట్రెషర్ నేను నాకు రెండు కోట్ల రూపాయలు ట్రెషర్ ని నాలుగు కోట్లు తమ్మేశా ఇరవై రెండు సార్లు ఇన్సూరెన్స్ దారి చేశారు దాని మీద కరెంట్ ఫీజు కోటి ఎనభై లక్షల కంటే ఏమి క్రెషర్ ఆడుకోకుండా పన్నెండు లక్షలు పన్నెండు కోట్లు చేసే క్రెషర్ నాలుగు కోట్లు తమ్మేశా ఇవన్నీ నాకు ఆర్థికంగా కూడా గొప్ప తీసినా చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకోలేదు ఎందుకోసం అంటే ఇబ్బంది పడతా ఉన్నాడు కోర్టులున్నాయి ఇబ్బందులు పడినా పార్టీ కోసం పార్టీ గెలుపు కోసం మన భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కూడా కష్టపడి చేద్దామని కష్టపడి చేశాం రోజు తప్పకుండా నేను విజయం సాధించబోతున్నటువంటి క్రమంలో నిర్ణయం తీసుకో అదే మన నాయుడు చంద్రబాబు నాయుడు గారిని నేను కలిసి మనకి మనోహరేంద్రని నా మనోహరేంద్రని అందరి అందరి ఆ నాయకుల యొక్క అభిప్రాయాలు కూడా తెలియనటువంటి ఉద్దేశంతో నేను కూడా మీరు కూడా ఎలాంటి మీరు కూడా ఎలాంటి ప్రభావం చేయండి ఒక నాలుగు రోజులు పట్టచ్చు ఐదు రోజులు పట్టచ్చు మూడు రోజులు